Hi friends, welcome to NMK Telugu online classes. ఈ వీడియోలో శాతవాహనులకు సంబంధించి పార్ట్ 2 గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఓకే, ఆల్రెడీ పార్ట్ 1 చెప్పాను. పార్ట్ 1లో శాతవాహనులకు ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటో చెప్పుకున్నాం, శాతవాహనులకి సమకాలిక రాజ్యాలు ఏంటో చెప్పుకున్నాం పార్ట్ 1లో. ఇక పార్ట్ 2లో శాతవాహనులకు సంబంధించి ఆధారాలు ఏంటో డిస్కస్ చేద్దాం. చూడండి, మనకి ఇక్కడ ఆధారాలు, శాతవాహనులకు సంబంధించి ఆధారాలు ప్రధానంగా 5 రకాలుగా మనం చెప్పుకోవచ్చు. దాంట్లో ఒకటి శాసనాలు అంటారు. ఏంటిది? శాసనాలు, శాసన ఆధారాలు అంటారు అన్నమాట. దాని తర్వాత రెండోది వచ్చేటప్పటికి నాణెములు అంటారు. శాతవాహన కాలానికి సంబంధించినటువంటి నాణెములు కూడా ఒక రకమైన ఆధారాలను తెలియజేస్తుంది. నెక్స్ట్ దాని తర్వాత మూడోది వచ్చేటప్పటికి సాహిత్య ఆధారాలు అంటారు. ఏంటిది? సాహిత్య ఆధారాలు, బుక్స్ అనమాట. ఆ కాలం నాటికి సంబంధించినటువంటి బుక్స్, సాహిత్య ఆధారాలు. దానిలో దీంట్లో 2 రకాలు ఉంటాయి. ఒకటి విదేశీ సాహిత్యం, స్వదేశీ సాహిత్యం. అంటే బయట దేశాల నుంచి వచ్చి మన గురించి రాసిన వాళ్ళు, మన దేశానికి సంబంధించిన వాళ్ళు రాసిన వాళ్ళు. విదేశీ సాహిత్యం, స్వదేశీ సాహిత్యం, 2 రకాలు ఉంటుంది. నెక్స్ట్ దాని తర్వాత పురాణ ఆధారాలు అంటారు. ఏంటిది? పురాణ ఆధారాలు. పురాణాలలో అసలు ఏ ఏ పురాణాలలో ఈ యొక్క శాతవాహనుల గురించి చెప్పబడిందో ఇదంతా కూడా డిస్కషన్ చేస్తాం. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి పురావస్తు తవ్వకాలు అంటారు. ఏంటిది? పురావస్తు తవ్వకాలు అంటారు. ఇవి కూడా మనకి ఏంటిది ఒక ఆధారాలుగా అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి శాతవాహనులకు సంబంధించిన ఆధారాలు అంటే శాసనాలు, నాణెములు, సాహిత్య, అదేవిధంగా విదేశీ సాహిత్యం, స్వదేశీ సాహిత్యం, పురాణాలు, పురావస్తు తవ్వకాలు, ఇలా మనం అనేక పేర్లతో అయితే చెప్పుకోవచ్చు. మరి దాంట్లో ఫస్ట్ వచ్చేటప్పటికి శాసన ఆధారాలు అంటారు. ఏంటిది? శాసన ఆధారాలు. చూడండి, ఈ క్లాస్లో మనం ఈ వీడియోలో ప్రధానంగా శాతవాహనులకు సంబంధించినటువంటి శాసన ఆధారాల గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఓకే, చూడండి, చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు, లైక్ అయితే కొట్టట్లేదు. దయచేసి లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది చూస్తున్నారు, ఎందుకో మరి నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే వీడియో చివరిదా చూడండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఇది కొంచెం ఎక్కువ మందికి వీడియో అయితే వెళ్ళిద్ది అనమాట. తద్వారా ఏమైందంటే నాకు కూడా వీడియోలు చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే బాగా వచ్చింది. అందుకనే నేను లైక్ కొట్టమన్నా. కాబట్టి దయచేసి వీడియోకి అయితే లైక్ కొట్టండి. సరే చూడండి, శాసన ఆధారాలు అంటున్నాం. మరి అసలు శాసనాల గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఏమంటారు? చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. చూడండి, శాసనాల గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఏమని పిలుస్తారు అంటే ఎపిగ్రఫీ అనే పేరుతో పిలుస్తారు. ఏంటిది? ఎపిగ్రఫీ అంటారు అనమాట. చాలా ఇంపార్టెంట్ బిట్ గుర్తుపెట్టుకోండి. శాసన ఆధారాల గురించి ఫస్ట్ అసలు శాసనాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమని పిలుస్తారు అంటే ఎపిగ్రఫీ. చూడండి, ఇక్కడ రాస్తున్నా ఎపిగ్రఫీ అంటారు అనమాట. ఎపిగ్రఫీ అనే పేరుతో పిలుస్తారు అనమాట. అసలు ప్రపంచంలోనే చాలా ఇంపార్టెంట్ బిట్టు గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా శాసనాలు వేయించినటువంటి దేశం ఏది అని అడిగితే పర్షియా అని చెప్పాలి. ఏంటిది? పర్షియా అంటారు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా శాసనాలు వేయించిన దేశంగా చరిత్రకారులు ఏం చెప్తారు? పర్షియా. ఈ పర్షియాని ప్రస్తుతం మనం ఏ పేరుతో పిలుస్తున్నాం అంటే ఇరాన్ అని పిలుస్తున్నాం అనమాట. ఏంటిది? పర్షియా దేశాన్ని ప్రస్తుతం మనం ఏమని పిలుస్తున్నాం? ఇరాన్ అంటాం అనమాట. మరి ప్రపంచంలో పర్షియా వారు వేసినటువంటి మొట్టమొదటి శాసనం ఏంటి? చాలా ఇంపార్టెంట్ అనమాట. పర్షియా వారు వేసినటువంటి మొట్టమొదటి శాసనం ఏది అని అడిగితే దాని పేరు పెర్సిపోలీస్ శాసనం అంటారు. చూడండి, పెర్సిపోలీస్ శాసనం అంటారు అనమాట. ఇది ప్రపంచంలోనే వేయించిన మొట్టమొదటి శాసనంగా చెప్తారు. పర్షియా దేశంలో అయితే వేయించారు. ఇక్కడ పెర్సిపోలీస్ అనేది ఏంటి అంటే ఒక ప్రాంతం పేరు అనమాట. చూడండి, మనకి చరిత్రలో ఏ ప్రాంతంలో నాణ్యాలు ఏ ప్రాంతంలో శాసనాలు వేస్తే అదే పేరుతో పిలుస్తారు అనమాట. చూడండి, ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ నానాఘాట్ శాసనం అంటారు. నానాఘాట్ అనే ప్రాంతంలో ఉంది కాబట్టి దాన్ని నానాఘాట్ శాసనం అంటున్నారు. నాసిక్ శాసనం అంటున్నారు. మహారాష్ట్రలోని నాసిక్ ప్రాంతంలో ఉంది కాబట్టి దాన్ని నాసిక్ శాసనం అంటున్నారు. బట్టిప్రోలు శాసనం భట్టిప్రోలులో ఉంది. అమరావతి శాసనం అమరావతిలో ఉంది. జగడిగుంట జగ్గయ్యపేట శాసనం అంటారు, జగ్గయ్యపేటలో ఉందన్నమాట. గుడివాడ శాసనం అంటారు, గుడివాడలో ఉందన్నమాట. అదవుతుందా? కాబట్టి మనకి ఏ పేరుతో ఎక్కడైతే పిలుస్తారో అదే పేరుతో పిలుస్తారు. కాబట్టి ఇక్కడ ప్రపంచంలో మొట్టమొదటి శాసనం పెర్సిపోలిస్ అనే నగరంలో వేయించారు. అందుకని దీన్ని ఏమంటున్నారు? పెర్సిపోలిస్ శాసనం అంటున్నారు. మరి ఈ పెర్సిపోలిస్ శాసనాన్ని వేయించిన చక్రవర్తి ఎవరు అంటే ఆయన పేరు రెండవ డేరియస్ అంటారు. చూడండి, రెండవ డేరియస్ అంటారు అన్నమాట. కాబట్టి పెర్సిపోలిస్ శాసనాన్ని వేయించింది ఎవరు? రెండవ డేరియస్. ప్రపంచంలో మొట్టమొదటి శాసనాన్ని వేయించిన చక్రవర్తి ఎవరు? ఇంపార్టెంట్, రెండవ డేరియస్ అంటారు. మరి భారతదేశంలో గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో శాసనాలు వేయించిన మొట్టమొదటి వంశం ఏది అని అడిగితే మౌర్య వంశం అంటారు. చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. భారతదేశంలో శాసనాలు వేయించినటువంటి మొట్టమొదటి వంశం ఏది అంటే మౌర్య వంశం. మరి మౌర్య వంశంలో కూడా ఏ చక్రవర్తి వేయించాడు అంటే the great Ashoka అంటారు అనమాట. అశోకుడు అనే వ్యక్తి వేయించడం అయితే జరిగింది. ఇది కూడా మనకి చాలా సార్లు అడిగినటువంటి బిట్ అనమాట. అదేవిధంగా చూడండి, ఆంధ్రదేశంలో అంటారు లేదా ఆంధ్ర ప్రాంతంలో శాసనాలు వేయించిన మొట్టమొదటి వంశం ఏది? ఇది చాలా ఇంపార్టెంట్ బిట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే చూడండి, ఇప్పుడు ఆంధ్రదేశంలో మొట్టమొదటిసారిగా శాసనాలు వేయించిన వంశం ఏది అంటే అందరూ శాతవాహనులను పెట్టొస్తారు, కానీ బిట్టు తప్ప అనమాట. ఆంధ్రదేశంలో శాతవాహనులు వేయించిన, ఆంధ్రదేశంలో శాసనాలు వేయించిన మొట్టమొదటి వంశం ఏది అంటే మౌర్య వంశమే వేయించింది అనమాట. మౌర్య వంశంలో కూడా మళ్ళీ ఎవరు వేయించాడు? అశోకుడు మన ఆంధ్రదేశంలో కూడా వేయించాడు అనమాట. దాన్నే ఎర్రగుడి శాసనం అని, రాజుల మందగిరి శాసనం అని చెప్పి కర్నూలు జిల్లాలో ఉంటుంది అనమాట. ఆ పేరుతో అయితే పిలుస్తారు. కాబట్టి ఆంధ్రదేశంలో మొట్టమొదటిసారిగా శాసనాలు వేయించింది ఎవరు? అశోకుడు. ఏ వంశం? మౌర్య వంశానికి చెందినటువంటి.
మరి అశోకుడు తన శాసనాలలో 13వ శిలాశాసనం అంటారు. ఎన్నోది? 13వ శిలాశాసనం. చూడండి, మనకి ఇక్కడ అశోకుడు వేయించినటువంటి 13వ శిలాశాసనంలో మన శాతవాహనుల యొక్క ప్రస్తావన అయితే ఉంది. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. శాతవాహనుల యొక్క ప్రస్తావన అశోకుడు వేయించిన ఎన్నవ శిలాశాసనంలో ఉంది అంటే 13వ శిలాశాసనంలో అయితే ఉందన్నమాట. మరి 13వ శిలాశాసనంలో ఏం చెప్పాడు అంటే శాతవాహనులు, అదవుతున్న శాతవాహనులు మాకు అంటే మౌర్యులు అనమాట. అశోకుడు ఏంటిది? మౌర్య వంశే కదా. శాతవాహనులు మాకు సామంతులు, ఏంటిది? సామంతులు అని చెప్పాడు అనమాట. అదేవిధంగా శాతవాహనులని ఆంధ్ర భృత్యులు అనే పేరుతో కూడా పిలిచాడు అనమాట. ఏంటిది? ఆంధ్ర భృత్యులు. ఆంధ్రదేశంలో మాకు సామంతులుగా ఉన్నారు, అదవుతున్న ఆంధ్ర భృత్యులు అని చెప్పి అశోకుడు వేయించిన 13వ శిలాశాసనంలో అయితే చెప్పబడింది. మరి అశోకుడు ఆంధ్రదేశంలో వేయించినటువంటి శాసనం ఏంటి అంటే ఎర్రగుడి శాసనం అంటారు. అదేవిధంగా రాజుల మందగిరి శాసనం అంటారు. చూడండి, రాజుల మందగిరి శాసనం, ఎర్రగుడి శాసనం, రాజుల మందగిరి శాసనం అంటున్నారు అనమాట. ఈ ఎర్రగుడి అదేవిధంగా రాజుల మందగిరి శాసనం అనేవి ప్రస్తుతం మనకి ఎక్కడున్నాయి అంటే కర్నూలు జిల్లాలో ఉన్నాయన్నమాట. అక్కడ కర్నూలు జిల్లా అంటారు అనమాట. కాబట్టి ఎర్రగుడి శాసనం, రాజుల మందగిరి శాసనం ఎవరు వేయించారు? అశోకుడు వేయించాడు అనమాట. అశోకుడు ఎక్కడ వేయించాడు? ప్రస్తుతం కర్నూలు జిల్లాలో అయితే ఉన్నాయి అన్నమాట. ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్టు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా శాతవాహనులు వేయించిన తొలి శాతవాహనం ఆంధ్రదేశంలో వేయించిన, చూడండి, ఆంధ్ర దేశంలో శాసనాలు వేయించిన తొలి ఆంధ్ర వంశం ఏది అని అడుగుతాడు, లేదా తొలి ఆంధ్ర రాజులు ఎవరు అని అడుగుతాడు. ఇది ఇంపార్టెంట్. మళ్ళీ అదవుతుందా? ఆంధ్రదేశంలో శాసనాలు వేయించిన మొదటి వంశం అంటే మౌర్య వంశం. అలా కాకుండా ఆంధ్రదేశంలో శాసనాలు వేయించిన తొలి ఆంధ్ర రాజులు ఎవరు అని అడిగితే అప్పుడు మనం ఆన్సర్ ఏం పెట్టాలి అంటే శాతవాహనులు అని పెట్టాలి. ఏం పెట్టాలి? శాతవాహనులు అని పెట్టాలి. ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ పెట్టాలి. అదేవిధంగా శాతవాహనులలో శాసనాన్ని వేయించిన, మొత్తం 30 మంది చక్రవర్తులు శాతవాహనులు. మరి 30 మందిలో శాసనాన్ని వేయించిన మొట్టమొదటి చక్రవర్తి ఎవరు అంటే కన్హుడు అంటారు అనమాట. ఏంటిది? కన్హుడు అంటారు, కన్హ అంటారు లేదా కన్హుడు అంటారు. ఈయనే మనం ఇంకా కృష్ణుడు అనే పేరుతో కూడా పిలుస్తారు. ఏంటిది? కన్హుడు లేదా కృష్ణుడు అంటారు. ఈయన మన ఆంధ్ర రాజుల్లో శాసనాలు వేయించినటువంటి మొట్టమొదటి చక్రవర్తిగా అయితే చెప్తారు అన్నమాట. అదేవిధంగా శాతవాహనుల యొక్క శాసనాలపై ఏ భాషను ఎక్కువగా ఉపయోగించారు అంటే ప్రాకృతం అనే భాషను ఉపయోగించారు అన్నమాట. ఏ భాషని? ప్రాకృతం అనే భాషని ఉపయోగించారు. శాసనాల మీద ఏ లిపిని వాడేవాళ్ళు అంటే బ్రాహ్మి లిపిని వాడేవాళ్ళు అనమాట. ఏంటిది? బ్రాహ్మి లిపి అంటారు. చూడండి, భాష అయితే ప్రాకృతం, లిపి అయితే బ్రాహ్మ లిపి. బ్రాహ్మి లిపి చూడండి, మనకి లిపి రెండు రకాలు ఉంటుంది. ఎప్పుడైనా లిపి రెండు రకాలు, ఒకటి బ్రాహ్మి లిపి అంటారు, రెండు ఖరోష్ఠీ లిపి అంటారు. ఏంటిది? ఖరోష్ఠీ లిపి అంటారు. బ్రాహ్మి లిపి, ఖరోష్ఠీ లిపి. ఖరోష్ఠీ లిపి అంటే అర్థం ఏంటి అంటే కుడి నుండి ఎడమకు రాయడాన్ని ఖరోష్ఠీ లిపి అంటారు. అలా కాకుండా ఎడమ నుండి కుడికి రాసినట్లయితే దాన్ని బ్రాహ్మీ లిపి అంటారు అనమాట. కాబట్టి ఆంధ్ర శాతవాహనం ఏ లిపిలో ఇచ్చారు? బ్రాహ్మీ లిపిలో ఇచ్చారు. అంటే ఎడమ నుండి కుడికి రాసేవాళ్ళని చెప్పి దీన్ని బట్టి అయితే మనకు అర్థమవుతుంది అనమాట. అదవుతుందా? ఇది కూడా ఇంపార్టెంట్. మరి శాతవాహనులు వేయించినటువంటి ఆ శాతవాహనుల శాసనాలపై అధ్యయనం చేసినటువంటి వ్యక్తి ఎవరు? చాలా ఇంపార్టెంట్ అనమాట. శాతవాహనులు వేయించినటువంటి శాసనాలపై అధ్యయనాన్ని వేయించినటువంటి వ్యక్తి ఎవరు అంటే బుహ్లర్ అనే పేరుతో పిలుస్తారు. చూడండి, బుహ్లర్ అంటారు అనమాట. ఈయన శాతవాహనులు వేయించినటువంటి శాసనాల మీద అధ్యయనం చేయడం అయితే జరిగింది. ఆంధ్ర శాతవాహనులకు చెందిన ఆ మొత్తం 30 మంది చక్రవర్తులు కలిపి 24 శాసనాలు వేయించినట్లు ఇప్పటికీ మనకు ఆధారాలు అయితే లభించాయి అన్నమాట. అదవుతుందా? కాబట్టి చూడండి, ఇప్పుడు శాతవాహనులు మొత్తం ఎన్ని శాసనాలు వేయించారు అంటే 24 శాసనాలు వేయించారంట. ఈ 24 శాసనాలు వేయించారు అని చెప్పి ఎలా చెప్పగలుగుతుందంటే మనకు లభించాయి అన్నమాట. ఎక్కువైనా వేయించుండొచ్చు, మనం కాదన్నా. అయితే ఇంకా ఆధారాలు లేవు మనకు. ప్రస్తుతం ఆధారాలు దొరికిన వాటిలో మాత్రం ఎన్ని ఉన్నాయి? 24 అయితే ఉన్నాయి. ఆ 24లో మెయిన్గా ఎక్కడ దొరికాయి అంటే నాసిక్లో దొరికాయి అనమాట. ఎక్కడ? నాసిక్ అంటారు. చూడండి, ఎక్కడ దొరికినాయి? నాసిక్ అన్నమాట. నాసిక్ అంటారు. మరి నాసిక్లో మొత్తం ఎన్ని శాసనాలు లభించాయి అంటే శాతవాహనులకు సంబంధించి 8 శాసనాలు లభించాయి అన్నమాట. దాని తర్వాత కన్హేరి అంటారు. ఏంటిది? కన్హేరి. చూడండి, నాసిక్ అనేది మహారాష్ట్రలో ఉందన్నమాట. కన్హేరి అనేది కూడా మహారాష్ట్రలోనే ఉంది. కన్హేరిలో మొత్తం ఎన్ని శాసనాలు లభించాయి అంటే 5 శాసనాలు లభించాయి. మూడోది వచ్చేటప్పటికి కార్లే అంటారు. ఏంటిది? కార్లే. ఈ కార్లే అనేది కూడా మహారాష్ట్రలోనే ఉందన్నమాట. మనకి కార్లేలో మొత్తం 3 శాసనాలు లభించాయి అన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత నానాఘాట్ శాసనం అంటారు. చూడండి, నానా ఘాట్ అనే ప్రదేశం మహారాష్ట్రలో ఉందన్నమాట. ఇక్కడ మనకి 2 అయితే లభించాయి అన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత అమరావతి అంటారు. ఏంటిది? అమరావతి అంటారు. ఈ అమరావతిలో ఎన్ని శాసనాలు లభించాయి అంటే 2 శాసనాలు అయితే మనకి లభించాయి అన్నమాట. అదేవిధంగా మేకధోని అంటారు. చూడండి, ఒకప్పుడు మనకి కర్ణాటకలో ఉందన్నమాట మేకధోని అంటారు. ఈ వంశంలో చివరివాడైన మూడో పులోమావి చేపిస్తాడు అనమాట. మేకధోని శాసనం అంటారు ఒకటి. ఒకప్పుడైతే ఇది కర్ణాటక అని చెప్పుకునే వాళ్ళం, ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలో అయితే ఉందన్నమాట. అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని చినగంజాం అంటారు. చినగంజాం, ఈ చినగంజాంలో కూడా ఒక శాసనం లభించడం అయితే జరిగింది. కాబట్టి శాతవాహనులకు సంబంధించి మొత్తం 24 శాసనాలు ఉంటే ఆ 24 శాసనాలలో ప్రధానంగా ఎక్కడ ఎక్కువ ఉన్నాయంటే మాత్రం నాసిక్లో ఎక్కువ ఉన్నాయి. ఎన్ని శాసనాలు ఉన్నాయి అంటే నాసిక్లో మొత్తం 8 శాసనాలు అయితే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. అదవుతుందా? చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మరి దీంట్లో ముఖ్యమైన శాసనాల గురించి కనుక మనం డిస్కషన్ చేసుకున్నట్లయితే చూడండి, ముఖ్యమైన శాసనాల గురించి కనుక మనం డిస్కస్ చేసినట్లయితే దాంట్లో ఫస్ట్ వచ్చేటప్పటికి ఎర్రగుడి శాసనం అంటారు. ఏంటిది? ఎర్రగుడి శాసనం అంటారు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత చూడండి ఒక నిమిషం, ఎర్రగుడి శాసనం అంటారు, కామ రాజుల మందగిరి శాసనం అంటారు. ఏంటిది? రాజుల మందగిరి శాసనం అంటారు. కాబట్టి ఎర్రగుడి శాసనం, అదేవిధంగా రాజుల మందగిరి శాసనం అంటారు. గుర్తుపెట్టుకోండి ఇవన్నమాట. మరి ఎర్రగుడి శాసనం లేదా రాజుల మందగిరి శాసనం అంటారు. ఈ శాసనాన్ని ఎవరు వేయించారు అంటే అశోకుడు వేయించాడు. ఎవరు వేయించాడు? అశోకుడు. ఈ శాసనాలను మన ఆంధ్రదేశంలో వేయించడం అయితే జరిగింది. ఏ భాషలో వేయించాడు అంటే ప్రాకృత భాషలో వేయించాడు. ఏంటిది? ప్రాకృతం అంటారు అనమాట. మరి ప్రస్తుతం మీరు ఎక్కడున్నాయి ఈ శాసనం అంటే కర్నూలు జిల్లా అంటారు. ఎక్కడ? కర్నూలు జిల్లా. అశోకుడు వేయించాడు, ప్రాకృతం భాషలో వేయించాడు, కర్నూలు జిల్లాలో అయితే ఉందన్నమాట. చూడండి, మౌర్యుల యొక్క ఆంధ్రదేశంలో మౌర్యుల యొక్క పాలనను నిర్ధారించే శాసనం ఏది? చాలా ఇంపార్టెంట్ అన్నమాట. చూడండి, ఆంధ్రదేశంలో మౌర్యుల పాలన కొంతకాలం కొనసాగింది అంటే ఆంధ్రాలో ఉన్న వాళ్ళు మౌర్యులకి సామంతులుగా పనిచేశారని నిర్ధారించే శాసనం ఏది అంటే ఈ ఎర్రగుడి రాజుల మందగిరి శాసనాన్ని అయితే చెప్పుకోవచ్చు. ఈ శాసనంలో ప్రధానంగా దేని గురించి మధ్య సంబంధాన్ని చెప్పారు అంటే గురు శిష్యుల మధ్య సంబంధం అంటారు. చూడండి, గురు శిష్యుల మధ్య సంబంధం గురించి ఈ ఎర్రగుడి రాజుల మందగిరి శాసనంలో చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా శాతవాహనులు మాకు ఆ సామంతులు అని, ఆంధ్ర భృత్యులు అని కూడా చెప్పడం జరిగింది. ఈ పాయింట్ ఆల్రెడీ ఇందాకలో కూడా మీకు చెప్పాను అనమాట, ఆంధ్ర భృత్యులు అని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఇదేంటిది మనకి అంటే ఎర్రగుడి శాసనం అంటారు. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి నానాఘాట్ శాసనం అంటారు. చూడండి, నానాఘాట్ శాసనం అంటారు. నానాఘాట్ శాసనం అనమాట. చాలా ఇంపార్టెంట్ శాసనం, గుర్తుపెట్టుకోండి, నానాఘాట్ శాసనం. మరి నానాఘాట్ శాసనాన్ని ఎవరు వేయించారు అంటే దేవి నాగానిక అంటారు. ఎవరు? దేవి నాగానిక. చూడండి, ఎవరు ఈ దేవి నాగానిక అంటే మనకి శాతవాహన వంశ స్థాపకుడు ఎవరని చెప్పుకున్నాం? శ్రీముఖుడు అని చెప్పాం కదా. శ్రీముఖుడికి కోడలైద్ది అనమాట దేవి నాగానిక. అంటే శ్రీముఖుడి యొక్క కొడుకు ఎవరు అంటే మొదటి శాతకర్ణి. ఆ మొదటి శాతకర్ణి భార్య ఎవరు అంటే దేవి నాగానిక. అంటే శ్రీముఖుడికి ఏమైంది అప్పుడు? కొడుకు భార్య కాబట్టి కోడలైతే వేసిద్ది అనమాట. కాబట్టి నానాఘాట్ శాసనాన్ని వేయించింది ఎవరు అంటే దేవి నాగానిక. ఎవరి దేవి నాగానిక అంటే మొదటి శాతకర్ణి భార్య. గుర్తుపెట్టుకోండి, మొదటి శాతకర్ణి భార్య. మొదటి శాతకర్ణి యొక్క తండ్రి పేరు ఏంటి అంటే శ్రీముఖుడు. అదవుతుందా? శ్రీముఖుడు. చూడండి, శ్రీముఖుడు యొక్క కొడుకు పేరు మొదటి శాతకర్ణి. మొదటి శ్రీముఖుడు ఎవరు అసలు? శాతవాహన వంశ స్థాపకుడు. వాళ్ళ కొడుకు పేరు మొదటి శాతకర్ణి, వాళ్ళ భార్య పేరు దేవి నాగానిక. ఈమె వేయించిన శాసనం ఏంటిది? నానాఘాట్ శాసనం అనే పేరుతో అయితే పిలుస్తారు. మరి ఏ భాషలో వేయించింది అంటే అప్పుడు వాళ్ళ రాజ్య భాష ఏమని చెప్పుకుంటాం మనం? ప్రాకృతమే కదా. సో ప్రాకృతం భాషలోనే వేయించింది. ఇది ఒక అలంకార శాసనం. చూడండి, అంటే గొప్పతనాన్ని చెప్తుంది అనమాట ఇది. అదవుతుందా? ఎవరి గొప్పతనాన్ని? దేవీ నాగానిక వాళ్ళ భర్త మొదటి శాతకర్ణి, మరి వాళ్ళ భార్య కాబట్టి ఎవరి గురించి పొగిడిద్ది? ఖచ్చితంగా మొదటి శాతకర్ణి గురించి పొగిడిద్ది అనమాట. అంటే కొంచెం ఎక్కువగా చెప్పడం అయితే జరిగిద్ది. అందుకని దీన్ని ఒక అలంకార శాసనం అని చెప్పి అయితే పిలుస్తారన్నమాట. అదేవిధంగా చూడండి, శాతవాహనులకు, అదోనా శాతవాహనులకు అదేవిధంగా మరాఠాలకు అనమాట, మహారాష్ట్రలోని మరాఠాలకు మధ్య వివాహ సంబంధాలు ఉన్నాయని మనకి ఈ శాసనంలో అయితే తెలియజేస్తుంది. నానాఘాట్ శాసనం ప్రకారం శాతవాహనులకు మరాఠాలకి మధ్య వైవాహిక సంబంధాలు అయితే ఏర్పడ్డాయని చెప్తుంది. నానాఘాట్ శాసనం అనేది నానాఘాట్ అనే ప్రదేశంలో ఉంది. నానాఘాట్ అనేది ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉంది అంటే మహారాష్ట్రలో అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ పాయింట్ కూడా చెప్పుకోవాలి. అదేవిధంగా నానాఘాట్ శాసనంలో ఎవరి యొక్క విజయాల గురించి చర్చించబడింది అని అడుగుతాడు. అదవుతుందా? నానాఘాట్ శాసనంలో ఎవరి యొక్క విజయాల గురించి చర్చించబడింది అంటే మొదటి శాతకర్ణి యొక్క విజయాల గురించి అయితే చెప్పబడింది. ఈ మొదటి శాతకర్ణికి దీంట్లో కొన్ని రకాల బిరుదులు కూడా ఉన్నాయి అన్నమాట. అర్థమవుతుందా? చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ నానాఘాట్ శాసనంలో మొదటి శాతకర్ణికి ఉన్నటువంటి బిరుదు ఏంటి అంటే దక్షిణ పదాపతి అంటారు. దక్షిణ పదాపతి అనే పేరుతో అయితే పిలుస్తారు అన్నమాట. దక్షిణ పదాపతి అని ఎవరిని పిలుస్తారు అంటే మొదటి శాతకర్ణి అని పిలుస్తారు. మొదటి శాతకర్ణి అని పిలుస్తారని మనకి ఎక్కడ తెలుస్తుంది? దేవీ నాగానిక ఇచ్చిన నానాఘాట్ శాసనంలో అయితే తెలుస్తుంది. అదేవిధంగా ఇంకొక బిరుదు ఏంటి అంటే అప్రతిహతి చక్ర అంటారు. చూడండి, అప్రతిహత చక్ర అంటారు. అప్రతిహత చక్ర అనే బిరుదు ఉందన్నమాట. అదేవిధంగా వీర అనే బిరుదు ఉందన్నమాట. అదేవిధంగా సూర అనే బిరుదు కూడా ఉందన్నమాట. అదవుతుందా? వీర, సూర, అప్రతిహత చక్ర, అదేవిధంగా దక్షిణ పదాపతి అంటారు అనమాట. ఈ బిరుదులన్నీ కూడా ఎవరికి ఉన్నాయి అని అడిగితే మొదటి శాతకర్ణికి ఉన్నాయి. ఇది నానాఘాట్ శాసనం. ఎవరు వేయించారు అంటే దేవి నాగానిక. ఎవరి దేవి నాగానిక అంటే మొదటి శాతకర్ణి భార్య. ఏ భాషలో ఇచ్చింది అంటే ప్రాకృతం భాషలో అని చెప్తారు. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి మూడవ శాసనం నాసిక్ శాసనం. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్టు. చూడండి, నాసిక్ శాసనం అంటారు. నాసిక్ శాసనాన్ని ఎవరు వేయించారు అంటే గౌతమి బాలశ్రీ అంటారు. ఎవరు? గౌతమి బాలశ్రీ. ఎవరి గౌతమి బాలశ్రీ అంటే గౌతమి పుత్ర శాతకర్ణి యొక్క తల్లిగా మనం అయితే చెప్పుకోవచ్చు అనమాట. అదోనా? గౌతమి పుత్ర శాతకర్ణి యొక్క తల్లి ఎవరు? గౌతమి బాలశ్రీగా మనం అయితే చెప్పుకుంటాం. అదేవిధంగా ఏ భాషలో వేయించింది శాసనాన్ని అంటే ఖచ్చితంగా ఏ భాషలో వేయించుంటది? ప్రాకృతం భాషలోనే వేయించుంటది. ఈ శాసనం మనకి గద్య రూపంలో ఉంది అంటారు. ఏంటిది? గద్య రూపంలో ఉంది. చూడండి, మనకి పద్య రూపం గద్య రూపం రెండు ఉంటాయి అనమాట. పద్య రూపంలో అంటే మనకి వెంటనే అర్థం కావు, అదే గద్య రూపంలో అంటే మనం అర్థం చేసుకోవడానికి కొంచెం అనుకూలంగా అయితే ఉంటుంది అనమాట. కాబట్టి నాసిక్ శాసనం అనేది ఏ రూపంలో ఉంది? గద్య రూపంలో ఉంది. మరి దీంట్లో నాసిక్ శాసనంలో ఎవరి యొక్క గొప్పతనం గురించి చెప్పబడింది అంటే గౌతమిపుత్ర శాతకర్ణి. మరి తల్లి కదా, తల్లి ఎవరి గురించి చెప్పింది? ఎక్కువగా కొడుకు గురించే చెప్పుకుంటుంది అనమాట. అందులో శాతవాహన వంశంలోనే గొప్పవాడు ఎవరని చెప్తాం మనం? గౌతమిపుత్ర శాతకర్ణి అని చెప్తాం. వాళ్ళ తల్లి కూడా మరి నా శాసనం వేయించేటప్పుడు ఆయనకు అనుగుణంగానే ఆయన పొగుడుతూనే వేయించడం అయితే జరిగింది. అయితే నాసిక్ శాసనంలో గౌతమిపుత్ర శాతకర్ణి గురించి చెప్పబడింది, ఓకే. కానీ ఈ శాసనాన్ని గౌతమిపుత్ర శాతకర్ణి బతుకున్నప్పుడు వాళ్ళ తల్లి వేపిలేదనమాట. గౌతమిపుత్ర శాతకర్ణి చనిపోయిన తరువాత వాళ్ళ తల్లి వేపించడం అయితే జరిగింది. అంటే ముందలే చూడండి, గౌతమిపుత్ర శాతకర్ణి అనే వ్యక్తి చనిపోయాడు. చనిపోయిన తరువాత వాళ్ళ మదర్ చనిపోయింది అనమాట. అదవుతుందా? తల్లి కొడుకు కదా, ఫస్ట్ కొడుకు చనిపోయాడు, తర్వాత చాలా కాలానికి తల్లి అయితే చనిపోయింది. కాబట్టి గౌతమిపుత్ర శాతకర్ణి మరణించిన తరువాత గౌతమి బాలశ్రీ ఏ శాసనాన్ని వేయించింది? నాసిక్ శాసనం. మరి గౌతమిపుత్ర శాతకర్ణి తర్వాత చక్రవర్తి ఎవరవుతారు? వాళ్ళ కొడుకు అవుతాడు అనమాట. అదవుతుందా? వాళ్ళ కొడుకు అవుతాడు. వాళ్ళ కొడుకు ఎవరు అంటే వాసిష్ఠపుత్ర పులోమావి అంటారు. ఏం పేరు? వాసిష్ఠపుత్ర పులోమావి అంటారు అనమాట. పులోమావి. కాబట్టి నాసిక్ శాసనం ఎవరు వేయించారు? గౌతమి బాలశ్రీ. నాసిక్ శాసనాన్ని గౌతమి బాలశ్రీ ఎవరి కాలంలో వేయించారు అంటే వాసిష్ఠపుత్ర పులోమావి కాలంలో వేయించారు. వాసిష్ఠపుత్ర పులోమావి ఎవరు అంటే గౌతమి పుత్ర శాతకర్ణి యొక్క కొడుకు. అదవుతుందా? కాబట్టి ఈయన కాలంలో ఇంకా చెప్పాలి అంటే క్లియర్గా కొంచెం వశిష్ఠపుత్ర పులోమావి యొక్క 18వ పాలనా సంవత్సరంలో అంటారు. ఎన్నవ? 18వ పాలనా సంవత్సరంలో వాళ్ళ తల్లి వేపించడం అయితే జరిగింది. గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క తల్లి అనమాట. అదవుతుందా? వాసిష్ఠపుత్ర పులోమావికి అయితే నాయనమ్మ అయ్యింది, ఆమె వేయించడం అయితే జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చూడండి, మేకధోని శాసనం అంటారు. ఏంటిది? మేకధోని శాసనం అంటారు అనమాట. ఈ మేకధోని శాసనాన్ని ఎవరు వేయించారు అంటే ఈ వంశంలో చివరి వాడైనటువంటి మూడవ పులోమావి అంటారు. ఎవరు? మూడవ పులోమావి వేయించాడు అనమాట. ఈ వంశంలో చివరి చక్రవర్తి ఎవరు మనకి? మూడవ పులోమావి, ఆయన వేయించాడు అనమాట. మరి ఎక్కడ ఉంది ఇది అంటే, ఎక్కడ వేయించాడంటే ఆయన బళ్ళారి దగ్గర వేయించాడు. బళ్ళారిలో కాదు, బళ్ళారి దగ్గర అనమాట. ఒకప్పుడు బళ్ళారి అనేది కర్ణాటక రాష్ట్రంలో భాగంగా ఉండేది, కానీ ప్రస్తుతం బళ్ళారి దగ్గర ఇచ్చినటువంటి చూడండి, మేకధోని అనేది ఒక ప్రాంతం పేరు, గుర్తుపెట్టుకోండి. మేకధోని అనేది ఒక ప్రాంతం పేరు. మేకధోని ప్రాంతం ఎక్కడుంది? బళ్ళారి దగ్గర ఒకప్పుడు కర్ణాటకలో ఉంది, కానీ ప్రస్తుతం మేకధోని అనే ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసింది అనమాట. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడుంది అంటే కర్నూలు జిల్లాలో ఉంది. ఎక్కడుంది? కర్నూలు జిల్లాలో అయితే ఉందన్నమాట. మరి ఏ భాషలో వేయించాడు అంటే ఖచ్చితంగా ఏ భాష అయి ఉంటుంది? ప్రాకృతం అయి ఉంటుంది. ఏ లిపిలో అయి ఉంటే బ్రాహ్మీ లిపిలో అయి ఉంటుంది. వీళ్ళు ఏమిచ్చిన శాసనాలన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి బ్రాహ్మీ లిపి ప్రాకృతం భాషకి సంబంధించినవి అనమాట. మరి మూడో పులోమావి వేయించిన ఈ వంశంలో చివరివాడు మూడో పులోమావి వేయించిన ఈ మేకధోని శాసనంలో ప్రధానంగా ఏముంది అంటే శాతవాహన వంశం యొక్క రాజ్య పతనం గురించి ఉందన్నమాట. అదవుతుందా? ఈ మేకధోని శాసనంలో మనకి శాతవాహన వంశం యొక్క పతనం గురించి అయితే తెలియజేస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అదవుతుందా? అదేవిధంగా ఈ శాసనంలోనే గుల్మిక అనే అధికారి గురించి కూడా చర్చించబడింది అనమాట. ఏంటిది? గుల్మిక అంటారు అనమాట. ఈ గుల్మిక అనేది మనకి శాతవాహన చక్రవర్తి అయిపోయిన తర్వాత వీళ్ళ పరిపాలన మీద మనకి వీడియోస్ వస్తాయి అనమాట. 3 వీడియోల దాకా పరిపాలన మీద వస్తాయి. అక్కడ గుల్మిక గురించి మనం చాలా క్లియర్గా అయితే చెప్పుకుందాము. జస్ట్ ఇక్కడ అయితే గుర్తుపెట్టుకోండి, అర్థమవుతుందా? కాబట్టి మేకధోని శాసనం మూడో పులోమావి ఇచ్చాడు, ప్రాకృత భాషలో ఇచ్చాడు. అదేవిధంగా బ్రాహ్మీ లిపిలో ఉంది. బళ్ళారిలోని కర్ణాటక దగ్గర ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు దగ్గరికి వచ్చింది. దీంట్లో ఏముంది అంటే వీళ్ళ రాజ్య పతనం గురించి అయితే చెప్పబడింది. నెక్స్ట్ దాని తర్వాత చూడండి మేకధోని శాసనం అన్నమాట. ఐదో శాసనం వచ్చేటప్పటికి అమరావతి శాసనం అంటారు. ఏంటిది? అమరావతి శాసనం. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. అమరావతి శాసనం అంటారు. ఈ అమరావతి శాసనాన్ని తీసుకున్నట్లయితే ఎవరు వేయించారు అంటే రెండవ పులోమావి అంటారు. ఏంటిది? రెండవ పులోమావి అమరావతి శాసనాన్ని వేయించాడు అనమాట. ఏ భాషలో వేయించుంటాడు? ప్రాకృత భాషలో. ఏ లిపిలో? బ్రాహ్మీ లిపిలో అనమాట. ఆంధ్ర ప్రాంతంలో వెరీ వెరీ ఇంపార్టెంట్ చూడండి, ఆంధ్ర ప్రాంతంలో వేయించినటువంటి మొట్టమొదటి శాసనంగా చెప్తారు. ఆంధ్ర దేశంలో, ఆంధ్ర ప్రాంతంలో వేయించిన మొట్టమొదటి శాసనం అమరావతి శాసనం అన్నమాట. ఇప్పుడు చూడండి, ఈయనకన్నా ముందు నాసిక్ శాసనం, నానాఘాట్ శాసనం, అదవుతుందా? అదేవిధంగా కన్హేరి శాసనం, ఇలా చాలా శాసనాలు ఉన్నాయి. అవి మన ఆంధ్రప్రదేశ్లో లేవు, మహారాష్ట్ర దగ్గర ఉన్నాయి అన్నమాట. మరి మన ఆంధ్ర ప్రాంతంలో వేయించిన మొట్టమొదటి శాసనం ఏంటిది? అమరావతి శాసనం. ఎవరు వేయించారు? రెండవ పులోమావి. ఏ భాషలో? ప్రాకృతం. ఈ అమరావతి శాసనంలో ఒక తెలుగు పదం కూడా కనబడింది అనమాట, నాగబు అని ఉంటుంది. ఏంటిది? నాగబు. చూడండి, ప్రీవియస్ పేపర్ అడిగాడు అనమాట. నాగబు అనే తెలుగు పదం ఈ క్రింది వాటిలో ఏ శాసనంలో కనిపిస్తుంది అని అడిగాడు. ఏ శాసనంలో అంటే అమరావతి శాసనం మనం అయితే చెప్పుకోవాలన్నమాట. అదవుతుందా? కాబట్టి ఐదవ శాసనం అమరావతి శాసనం. చూడండి, ఫస్ట్ది ఎర్రగుడి రాజుల మందగిరి శాసనం, 2 నానాఘాట్ శాసనం, 3 నాసిక్ శాసనం, 4 మేకధోని శాసనం, 5 అమరావతి శాసనం. నెక్స్ట్ ఆరోది వచ్చేటప్పటికి హతిగుంప శాసనం అంటారు. చూడండి, హతిగుంప శాసనం అంటారు అన్నమాట. హతిగుంప శాసనం. ఈ హతిగుంప శాసనాన్ని ఎవరు వేయించారు అంటే ఖారవేలుడు వేయించాడు అన్నమాట. ఎవరు? ఖారవేలుడు అంటారు అన్నమాట. ఈ ఎవరు ఈ ఖారవేలుడు అంటే మీకు ఇందాక ఆల్రెడీ చెప్పా, చేది వంశం అని చెప్పి. ఏంటిది? చేది వంశం లేదా మహామేఘవాహన వంశం అంటారు. మహామేఘ వాహన వంశం అంటారు అన్నమాట. కాబట్టి చేది వంశం లేదా మహామేఘవాహన వంశానికి చెందిన ఖారవేలుడు హతిగుంప శాసనాన్ని వేయించాడు అన్నమాట. ఈ ఖారవేలుడికి ఆంధ్ర శాతవాహనంలో సమకాలికుడుగా ఎవరు ఉండేవాడు అంటే మొదటి శాతకర్ణి లేదా ఒకటవ శాతకర్ణి. చూడండి, వీరిద్దరు ఒకే సమయంలో ఒకే టైం పీరియడ్ లో ఉన్నారనమాట. ఖారవేలుడేనేమో కళింగలో ఉన్నాడు, శాతవాహనులు ఎవరున్నారు? మొదటి శాతకర్ణి. వీరిద్దరూ కూడా ఒకే ప్రకారం ఉన్నారు. ఈ ఖారవేలుడంట ఇతని కాలంలోనే, అదొక మొదటి శాతకర్ణి కాలంలోనే పశ్చిమం వైపు దాడి చేసుకుంటా అయితే వచ్చాడంట. పశ్చిమం అంటే మన ఆంధ్ర ప్రాంతాన్ని దాటుకుంటూ కూడా రావడం అయితే జరిగింది అని చెప్పి చెప్పాడు అనమాట.
అంతేకాకుండా ఆ సైన్యం ఎక్కడి వరకు వచ్చింది అంటే కన్నా బెన్నా అని చెప్పి ఒక నది ఉంటుంది అనమాట. అదవుతుందా? కన్నా బెన్నా అని చెప్పి ఒక నది ఉంటుంది. ఆ నది వరకు కూడా అయితే వచ్చారంట. అదవుతుందా? ఎవరు? ఖారవేలుడు హతిగుంప శాసనంలో ఏం చెప్తున్నాడు? నేను మొదటి శాతకర్ణిని దాటి పశ్చిమ వైపుకు కన్నా బెన్నా అనే ప్రాంతం వరకు కూడా చేరుకున్నాను. అంతేకాదు ఆ కన్నా బన్నా దగ్గర మూషిక అనే ఒక నగరం ఉంటుంది అనమాట. చిన్న నగరం మూషిక అంటారు అనమాట. ఈ మూషిక నగరాన్ని ఓడించాను, దాన్ని నేను స్వాధీనం చేసుకొని దానికి పితుండ అనే పేరు పెట్టానని కూడా చెప్పాడు అనమాట. అదవుతుందా? పితుండ అంటారు అనమాట. మూషికా నగరానికి పితుండ అనే పేరు నేను పెట్టాను అని చెప్పి అయితే చెప్పుకోవడం జరిగింది. ఇదంతా ఏ శాసనంలో ఉంది అంటే హతిగుంప శాసనంలో అయితే మనకు ఉందన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత ఏడవ శాసనం జునాగఢ్ శాసనం అంటారు. చూడండి ఇక్కడ రాస్తున్నా జునాగఢ్ శాసనం అంటారు. దీనికి ఇంకొక పేరు ఉందన్నమాట, గిర్నార్ శాసనం అంటారు. ఏంటిది? గిర్నార్ శాసనం. జునాగఢ్ శాసనం లేదా గిర్నార్ శాసనం. ఎన్నిసార్లు ఈ బిట్టే ఎగ్జామ్స్లో అడిగాడు. అదవుతుందా? ఎందుకంటే ఈ శాసనాన్ని వేయించింది ఎవరు అంటే ఫస్ట్ చూడండి శక రుద్రదముడు అంటారు. ఏం పేరు? శక వంశానికి చెందిన రుద్రధాముడు అంటారు. రుద్రధాముడు లేదా రుద్రదముడు అంటారు అనమాట. అయితే జునాగఢ్ శాసనాన్ని వేయించింది ఎవరు అంటే రుద్రదముడు అనమాట, శక వంశానికి చెందిన. మరి దీని ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఇది ఏ భాషలో ఉంది అంటే సంస్కృతం భాషలో ఉందన్నమాట. ఏ భాషలో? సంస్కృతం భాషలో ఉంది. చూడండి భారతదేశంలో చాలా చాలా ఇంపార్టెంట్ బిట్టు, భారతదేశంలో మొట్టమొదటి సంస్కృత శాసనం ఏది? భారతదేశంలో మొట్టమొదటి సంస్కృత శాసనం ఏంటిది? జునాగఢ్ శాసనం లేదా గిర్నార్ శాసనం. దీన్ని ఎవరు వేయించారు అంటే రుద్రధాముడు వేయించడం అయితే జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈయనకు ఒక కుమారుడు ఈయనకి ఒక కుమార్తె ఉంటుంది అనమాట. ఎవరికి? రుద్రధముడికి ఒక కుమార్తె ఉంటుంది అనమాట. ఆమె పేరు రుద్రధమనిక అంటారు. ఏం పేరు? చూడండి ఇక్కడ రాసిన రుద్రధమనిక అంటారు అనమాట. ఈ రుద్రధమనికను ఎవరికిచ్చి వివాహం చేశాడు అంటే గుర్తుపెట్టుకోండి, రుద్రధమనికను ఎవరికిచ్చి వివాహం చేశాడు అంటే శివశ్రీ శాతకర్ణి అంటారు. ఏం పేరు? శివశ్రీ శాతకర్ణి అంటారు, లేదా వాసిష్ఠపుత్ర శాతకర్ణి అంటారు. చూడండి గౌతమిపుత్ర శాతకర్ణికి ఇద్దరు కొడుకులు అనమాట. ఈయన రెండవ కొడుకు అనమాట. శివశ్రీ శాతకర్ణి, వాసిష్ఠపుత్ర శాతకర్ణి అంటారు. ఇప్పుడు రుద్రదమనుడు తన కుమార్తె రుద్రదమనికను ఎవరికి వివాహం చేశాడు? శివశ్రీ శాతకర్ణి. అంటే ఈ శాసనం ప్రకారం శకులకి శాతవాహనులకి మధ్య వివాహ సంబంధం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఆధారం. నెక్స్ట్ దాని తర్వాత ఎనిమిదవ ఆధారంగా తీసుకున్నట్లయితే భట్టిప్రోలు. చూడండి ఇక్కడ రాస్తున్న భట్టిప్రోలు నిగమ సభ శాసనం.
భట్టిప్రోలు నిగమ సభ శాసనం అంటారు అన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. చూడండి, ఈ భట్టిప్రోలు నిగమ సభ శాసనాన్ని ఎవరు వేయించారు అంటే కుబేరుడు అంటారు అనమాట. ఎవరు? కుబేరుడు వేయించాడు అనమాట. చాలా ఇంపార్టెంట్, దీన్ని కుబేరుడు అనే వ్యక్తి వేయించాడు అని చెప్తారు అనమాట. మరి దీంట్లో ప్రధానంగా దేని గురించి చెప్పబడింది అంటే నిగమ సభల గురించి చెప్పబడింది. దేని గురించి? నిగమ సభలు అంటారు అనమాట. ఈ నిగమ సభలు అనేవి శాతవాహన కాలంలోని పట్టణ ప్రాంతాల గురించి తెలియజేస్తున్నాయి. దేని గురించి? పట్టణ ప్రాంతాల గురించి తెలియజేస్తున్నాయి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, పట్టణ ప్రాంతాలు అంటారు అన్నమాట. కాబట్టి మనకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి చూడండి, వీళ్ళ గురించి ఆధారాలు అనగానే ప్రధానంగా మనకి చూడండి ఆధారాలు శాసనాల్లో చూసుకున్నట్లయితే ఎర్రగుడి రాజుల మందగిరి శాసనం అంటారు, నానాఘాట్ శాసనం అంటారు, నాసిక్ శాసనం అంటారు, మేకధోని శాసనం అంటారు, అమరావతి శాసనం అంటారు, హతిగుంప శాసనం అంటారు, జునాగఢ్ లేదా గిర్నార్ శాసనం అంటారు, భట్టిప్రోలు నిగమ శాసనం అంటారు. ఇవన్నీ కూడా వీళ్ళకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ శాసన ఆధారాలుగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వీడియోలో వీళ్ళకి సంబంధించినటువంటి నాణెములు, అదేవిధంగా పురాణాలు, అదేవిధంగా సాహిత్యాధారాలు వీటి గురించి అయితే డిస్కషన్ చేస్తా. Okay, thank you. చూడండి, ఎవరికైనా పీడిఎఫ్ కావాలంటే ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పాను, ఇది ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే చెప్తున్నాను. చూడండి, పీడిఎఫ్ దీనికి సంబంధించి మొత్తం 30 పేజీలు నా దగ్గర ఉందన్నమాట. ఏది పీడిఎఫ్ నేను ఓన్గా సొంతగా గ్రూప్ 2 కోసం అని చెప్పి తయారు చేసుకున్న పీడిఎఫ్ ఉంది. అది మీకు కనుక ఎవరికైనా కావాలి అంటే కేవలం 30 రూపీస్ కనుక నాకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసినట్లయితే దాన్ని మీకు సెండ్ చేస్తా. మరి దేనికి చేయాలి సార్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ అంటే 9951114455 ఈ నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, వాట్సాప్ నెంబర్ ఉందన్నమాట. కాబట్టి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ నెంబర్కి ఫోన్పే చేసి దాన్ని స్క్రీన్ షాట్ చేసి ఇదే నెంబర్కి మళ్ళీ వాట్సాప్ చేయండి. అర్థమవుతుందా? ఈ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే నేను చూడంగానే మీకు వెంటనే ఆ పీడిఎఫ్ అయితే పంపుతాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళా కలుద్దాం. Thank you.